చైనా దేశ వక్రబుద్ధి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇతర దేశాల ఎదుగుదలను చూసి ఓర్వలేని డ్రాగన్ కంట్రీ అభివృద్ధి చెందుతున్న దేశాలతో నేరుగా యుద్ధం చేయలేక బయోవార్కు దిగుతుంది. ఇప్పటికే కరోనా వైరస్ను సృష్టించి ప్రపంచ దేశాలను భయపెట్టిన డ్రాగన్ కంట్రీ మరో కొత్త వైరస్ను సృష్టించినట్లు సమాచారం. చైనాలో పుట్టిన కోవిడ్ వైరస్ దెబ్బతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుదేలవగా ఇప్పుడు మరో మహమ్మారిని ప్రపంచ దేశాలపై ప్రయోగించేందుకు కుయుక్తులు పన్నుతున్నట్లు తెలుస్తుంది. అసలు డ్రాగన్ కంట్రీ సృష్టించిన కొత్త వైరస్ ఏంటి? దీని పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? Let's watch the story. చైనాలో పుట్టిన కరోనా వైరస్ ప్రపంచాన్ని హడలెత్తించింది. అనేక దేశాలను అస్తవ్యస్తం చేసింది. లక్షలాది మంది మరణాలకు కారణమైంది. మహమ్మారిని అంతం చేసేందుకు వ్యాక్సిన్ రావడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొన్ని దేశాల్లో ఇప్పటికీ వివిధ వేరియంట్స్ రూపంలో బయటపడుతూనే ఉంది. ఇలా ఉండగానే చైనా సైంటిస్టులు మరో కొత్త వైరస్ను సృష్టించారు. అది కూడా చైనా ల్యాబ్లోనే. ఇది బయటకు వచ్చిందంటే దాని మారణ హోమం మామూలుగా ఉండదు. కేవలం మూడు నెలల వ్యవధిలోనే మరణిస్తారని సమాచారం. అలాంటి ప్రమాదకరమైన వైరస్ను కనిపెట్టారు చైనా శాస్త్రవేత్తలు. డ్రాగన్ కంట్రీలోని వుహాన్ ల్యాబ్లో కోవిడ్ నైన్టీన్ వైరస్ను సృష్టించి దానిని బయటికి వదిలిన చైనా తాజాగా మరో వైరస్ను పుట్టించింది. హెబీ మెడికల్ యూనివర్సిటీకి చెందిన సైంటిస్టులు ఎబోలా తరహాలోనే మరో కొత్త వైరస్ను సృష్టించారు. ఎబోలా మాదిరిగానే ఈ వైరస్ చాలా ప్రమాదకరమైంది. మనిషిని కేవలం మూడు నెలల్లోనే ఇది చంపేస్తుంది. వ్యాధికారక ప్రభావాలను అధ్యయనం చేసేందుకు శాస్త్రవేత్తలు ఈ వైరస్ను సృష్టించారు. అయితే ఇప్పుడు ఈ వైరస్ ప్రయోజనాలను, ప్రమాదాలపై సర్వత్రా చర్చ జరుగుతుంది. కోవిడ్ తరహాలో బయటకు వస్తే ప్రపంచానికి మరో ముప్పు తప్పదన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ కొత్త వైరస్ స్వభావం సింథటిక్ అని తెలుస్తుంది. ఈ అధ్యయనానికి సంబంధించిన నివేదిక సైన్స్ డైరెక్ట్లో ప్రచురితమైంది. మరోవైపు ఎబోలా వైరస్ను ఉపయోగించి సృష్టించిన ఈ కొత్త వైరస్ పై సాగిస్తున్న పరిశోధన వివాదాస్పదంగా మారింది. అయితే ఈ పరిశోధన ఉద్దేశం వివిధ వ్యాధులను నివారించడం, లక్షణాలను పరిశోధించడం అని సైంటిస్టులు చెబుతున్నారు. ఈ వైరస్ మనిషి శరీరంపై ఎబోలా లాంటి ప్రభావాన్ని చూపుతుంది. పరిశోధకుల బృందం ఎబోలా వైరస్ నుంచి గ్లైకోప్రోటీన్ను స్వీకరించేందుకు వెసిక్యులర్ స్టొమాటిటిస్ అనే వైరస్ను ఉపయోగించింది. ఇక ఈ వైరస్ను శాస్త్రవేత్తలు జంతువుల సమూహంపై పరీక్షించారు. వీటిలో ఐదు మగ, ఐదు ఆడజాతులు ఉన్నాయి. ఈ జంతువులకు ఈ వైరస్ను ఇంజెక్ట్ చేయగా వాటిలో ఎబోలా లాంటి లక్షణాలు కనిపించాయి. మూడు రోజుల్లోనే అవి మృతి చెందాయి. ఈ వైరస్ ఇంజెక్ట్ చేయగానే కొన్ని జంతువుల కళ్ళు దెబ్బతిన్నాయి. ఆప్టిక్ నరాలలో తీవ్రమైన ప్రభావం కనిపించిందని శాస్త్రవేత్తలు తెలిపారు. రెండు వేల పదిహేను నుంచి పదహారు మధ్య కాలంలో ఆఫ్రికన్ దేశాల్లో ఎబోలా వైరస్ వ్యాప్తి చెందిన సంగతి తెలిసిందే. ఈ వైరస్ కారణంగా వేలాది మంది మరణించారు. అలాంటి పీడకల మరవక ముందే ఇప్పుడు చైనా దేశం మరో కొత్త రకం వైరస్తో ప్రయోగాలు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుంది. మరి డ్రాగన్ కంట్రీ ఆటలకు ఎవరు చెక్ పెడతారా అన్నది చూడాలి.